అసమర్థ భావన అంటే నా దగ్గర సామర్థ్యం లేదు, నేనంత సమర్థుణ్ణి కాదు, తగినవాణ్ణి కాదు, నేను ఆ పని చేయలేను, ఇటువంటి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వ్యక్తికి, అటువంటి ఆ తక్కువ భావన, అటువంటి భావనలు వచ్చినప్పుడు, ఆ అసమర్థ భావనతో ఉన్నప్పుడు ఆ అసమర్థతే కొనసాగే అవకాశం ఉంటుంది. అంటే అసమర్థుడిగా భావిస్తున్నంతకాలం అసమర్థత పెరిగే అవకాశం ఉంది, తగ్గే అవకాశం లేదు. ఆ అసమర్థ భావన వలన ఆలోచనలన్నీ కూడా అసమర్థతో కూడుకుని ఉండటం, వ్యక్తి యొక్క సామర్థ్యం పెరగకుండా వ్యక్తి యొక్క సామర్థ్యం తగ్గిపోయే పరిస్థితి కూడా ఉండే అవకాశం అసమర్థ భావన వల్ల. అంచేత మనసులో ఎటువంటి అసమర్థ భావన మనకి ఉంది అని మనం తెలుసుకున్నప్పుడు తప్పనిసరిగా దాన్ని ఎదిరించే పరిస్థితి, పోగొట్టుకునే పరిస్థితి ఉండి తీరాలి. దానికి పట్టుదల, కృషి చాలా అవసరం. ఎందుకు అసమర్థత భావన వస్తున్నదని ఆలోచించాలి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య దేనికి వస్తున్నది అనే విషయాన్ని ఆలోచిస్తే, ఆ కారణాలను మనం కనుగొనగలిగితే వాటిని మనం అదుపు చేసుకోవచ్చు. వాటిని మనం ఎదిరించడం ద్వారా అసమర్థ భావాన్ని పోగొట్టుకోవచ్చు. ఫలానా విషయంలో నాకు అసమర్థత ఉంది, ఫలానా పనిలో నాకు అసమర్థత ఉంది అని అనుకున్నప్పుడు అసలు సమర్థత ఎందులో ఉన్నది, పూర్తిగా 100కి 100% నేను అసమర్థునా అని ప్రశ్నించుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% ఏ వ్యక్తి కూడా అన్నిట్లోనూ అసమర్థుడుగా మిగిలే అవకాశం లేనే లేదు. ఏదో ఒక సామర్థ్యం అతని దగ్గర ఉండడం అనేది సహజంగా ఉంటుంది. అది ప్రకృతి సహజం. ఏదో ఒక సామర్థ్యం ఉంటుంది. అయితే దాన్ని పక్కన పెట్టి సామాజికమైనటువంటి ప్రతిభలే గొప్ప ప్రతిభలుగా గుర్తించి వాటిని లేవు కనుక, వాటిని సాధించలేకపోతున్నాం కనుక నేను అసమర్థుని భావించడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సామాజికమైన భావనలు కొన్ని మనసుని అధిగమించవచ్చు, అదుపు చేసుకోవచ్చు. అయితే అవే కేవలం సామర్థ్యాలు అనుకోవడానికి వీల్లేదు. వ్యక్తి తనకున్నటువంటి సామర్థ్యాన్ని పరిశీలించి తెలుసుకోగలిగితే, దానిలో ఆ సామర్థ్యాన్ని వృద్ధి పొందించుకోగలిగితే అసమర్థభావన నశించే అవకాశం ఉంటుంది. అతని సామర్థ్యం ఏమిటని గుర్తించాలి. ఆ సామర్థ్యం గుర్తించాలంటే ముందు సామాజికమైనటువంటి సామర్థ్యతలు ఏవైతే ఉంటాయో ఆయా సమాజంలో కొన్ని కొన్ని సామర్థ్యతలు గొప్పగా గుర్తించబడుతూ ఉంటాయి. వాటినే నేను కూడా కలిగి ఉండాలి, అవే సమర్థతలు నాలో ఉండాలి, అవి ఉంటేనే నేను సమర్థుని అనుకోవడం చాలా తప్పు. అనేక సామర్థ్యాలు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క దశలో ఒక్కొక్కటి బాగా ప్రాచుర్యంలోకి వస్తూ ఉంటుంది, తర్వాత తగ్గిపోతూ ఉంటుంది, మరొక సామర్థ్యం వస్తూ ఉంటుంది.
అంచేత సామాజికంగా ఆదరించబడుతున్నవే సామర్థ్యాలు అనుకోవడానికి వీల్లేదు. మన వ్యక్తిగతంగా ఏవైతే సామర్థ్యాలు ఉన్నాయో అది సమాజంలో గుర్తింపు లేకపోయినా, ప్రాచుర్యంలో లేకపోయినా వాటిని మనం పట్టుకుని మనలో ఉన్నటువంటి ఆ ప్రతిభని మనం ఉద్ధరించుకోగలిగితే, మనం వాటి గురించి శ్రమించగలిగితే, వాటి గురించి మనం కష్టపడగలిగితే తప్పనిసరిగా వాటి నుంచి మనం అసమర్థ భావం నుంచి బయటపడవచ్చు. ఆ సామర్థ్యాన్ని మనం ఉద్ధరించుకోవడం ద్వారా అసమర్థ భావం నుంచి బయటపడవచ్చు, సమర్థుడిగా మనం ఎదగచ్చు. అప్పుడు సమర్థతా భావం మనసులో ఎదిగినప్పుడు సామాజికంగా ప్రాచుర్యంలో ఉన్న సామర్థ్యతలు కూడా మనం అలవరుచుకోవడం సులువైపోతుంది. మన వ్యక్తిగత సామర్థ్యాన్ని మనం వృద్ధి పొందుకోవడం ద్వారా మనసు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, స్వీయ శక్తి సామర్థ్యాల పట్ల అనురక్తి పెరుగుతుంది, మన పట్ల మనకి ఆరాధన పెరుగుతుంది, కష్టపడగలమనే నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ సామర్థ్యాలు మనలో ఇనుమడిస్తూ వస్తున్నాయో సామాజికంగా ఉన్న సామర్థ్యాలు కూడా మనకి తేలిగ్గా అలవడే అవకాశం ఉంటుంది, ఒకవేళ మనకు అవి కావాలనుకుంటే. లేదు, మన వ్యక్తిగత సామర్థ్యమే మనకి సంతృప్తి ఇస్తూ ఉన్నది, మన ఆనందాలకు కారణం అవుతూ ఉన్నది అవునప్పుడు సామాజిక సామర్థ్యాల కోసం సమాజం మెచ్చే సామర్థ్యాల గురించి మనం ప్రయత్నించాల్సిన అవసరం లేదు. ఏదైతే మన సొంతగా మనతో జనించిన సామర్థ్యం ఉందో దాన్ని వృద్ధి పొందించుకుని అది ఆనందాన్ని ఇస్తున్నట్టే దానితో కొనసాగడం కూడా కరెక్ట్ అవుతుంది. 10 మంది మెచ్చుకోవాలి, 100 మంది మెచ్చుకోవాలి అన్న ఆలోచన పక్కన పెట్టాలి. అది వ్యక్తికి స్వీయ ఆనందాన్ని ఇవ్వలేదు. సామాజికంగా 10 మంది మెచ్చుకోవచ్చు, మన 10 మంది సత్కారాలు చేయొచ్చు, సన్మానాలు చేయొచ్చు. కానీ వ్యక్తిగతమైన ఆనందాన్ని పొందుతున్నాం లేదా అనేది కూడా మనం పరీక్షించుకున్నట్లయితే, మనం దేనిలో అయితే మన సొంతము అన్న సామర్థ్యం ఏదైతే ఉందో అందులో మనం బాగా సమర్థతను పెంచుకుని మనం ఆనందించగలిగితే అది నిజమైన ఆనందంగా మనం గుర్తించాలి. అంచేత వ్యక్తిలో తనకున్నటువంటి సహజంగా ఉన్నటువంటి సామర్థ్యత ఏమిటి అని గుర్తించి ఆ సమర్థతని పట్టుబట్టి ఉన్న సామర్థ్యాలన్నీ కూడదీసుకుని దాన్ని ఉద్ధరించుకోగలిగితే వ్యక్తి సంతోషంగా ఉండొచ్చు, పూర్తి ఆనందంతో జీవించవచ్చు. అది పక్కన పెట్టి, అంటే తన స్వీయ సామర్థ్యాన్ని పక్కన పెట్టి సామాజికంగా ఉన్న సామర్థ్యాలు వెంటపడదాం, వాటిని మనం అలవర్చుకుంటే 10 మంది మెచ్చుకుంటారు, తద్వారా ఆనందంగా ఉండగలం అనుకున్నది తప్పు అవుతుంది. అక్కడ వ్యక్తిగత సామర్థ్యం ఏదైతే ఉంటుందో తన స్వీయ సామర్థ్యం, సహజంగా తనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కనుగొనగలిగితే, దాన్ని ఉద్ధరించుకోగలిగితే నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని పొందొచ్చు. ఒకవేళ కావాలనుకుంటే ఈ సమర్థత మనకు అలవడినప్పుడు సామాజికమైన సామర్థ్యాన్ని కూడా మనం అలవర్చుకుని సమాజం చేత మెప్పించుకునే పరిస్థితి కూడా ఉండొచ్చు.
ఒకవేళ అప్పటికే అనిపిస్తే. లేదు అంటే మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఉద్ధరించుకుని మనం ఆనందాన్ని పొందగలిగితే అప్పుడు ఇది అవసరమే ఉండదు. అప్పటి సమాజంలో ఏవో కొన్ని గుర్తిస్తారు, కొన్ని వాటికి సంతోషపడుతుంటారు, కొన్ని మెచ్చుకుంటూ ఉంటారు. అవి తాత్కాలికం, అవి కొంతకాలం ఉంటాయి, మళ్ళీ పోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త వస్తుంది. కానీ వ్యక్తికి తనలో ఉన్నటువంటి ప్రతిభ ఏదైతే ఉంటుందో అది సహజం, నిజమైన ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. అది సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, రచన కావచ్చు, ఏదైనా వృత్తి కావచ్చు, ఏదైనా సరే తన వ్యక్తిగతమైనది, తను అందులో సమర్థుడుగా ఉండగలనని నమ్మింది, తను నిజమైన ఆసక్తితో చేయదగ్గది, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, దాన్ని అశ్రద్ధ చేయకుండా, దాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నిజమైన ఆనందాన్ని పొందగలుగుతాడు. దాన్ని పక్కన పెట్టి సామాజికమైన ఏవో కొన్ని సమాజంలో ఇవి ఉంటే మెచ్చుకుంటున్నారన్న ఉద్దేశంలో వాటిని అలవరుచుకోవడం అన్నది అంత కరెక్ట్ కాదు. ఒకవేళ ఈ వ్యక్తిగత సామర్థ్యం ఏమీ లేదని, ఏమీ కనిపెట్టలేని పరిస్థితిలో అటువంటిది ఏదైనా అలవరుచుకుని కొంత ముందుకు వెళ్ళొచ్చు, కొంత ఆనందాన్ని పొందొచ్చు. దానిలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దానిలో కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి. కానీ నిజమైన సుఖం ఇవ్వగలది మనలో ఉన్నటువంటి, మనతో జనించినటువంటి లేదా మనకి వారసత్వంగా వచ్చినటువంటి ఆ ప్రతిభని మనం గుర్తించగలిగి, వాటి కోసం మనం కష్టపడగలిగి, వాటిలో మనం ముందుకు వెళ్ళగలిగితే నిజమైన ఆనందం అదేనని మనం గుర్తించడం చాలా అవసరం. అంచేత స్వీయ సామర్థ్యం అనేది తప్పనిసరిగా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది అనే విషయం స్పష్టము. కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రతిభ ఏది, ఎక్కడుంది అనే విషయాన్ని స్వీయ పరిశీలనతో మనం కనిపెట్టుకోగలిగితే వాటిని సామాజికమైనటువంటి ప్రాచుర్యమైనటువంటి సమర్థతలతో మనం పోల్చుకోకుండా మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మనం ఇనుమడింప చేసుకోగలిగితే నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని, నిజమైన భద్రతని పొందగలం. అది నిజమైన సమర్థతగా మనం తెలుసుకుని వాటిలో కృషి చేస్తే మనం తప్పనిసరిగా ఆనందంగా, సంతోషంగా ఉండగలం.